నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు అందరూ నేతలందరూ కూడా అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక పులివెందుల్లో జగన్ సొంత ఊర్లోనే జగన్కి ఎదురు దెబ్బ తగలబోతుంది. అదేంటో డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Political Analyst Jonnalagadda Srinivas గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
జగన్ సొంత ఊర్లోనే పులివెందుల్లోనే జెడ్పీసీ ఎన్నికలు ఈ నెలలో జరగబోతున్నాయి. మరి ముఖ్యంగా ఇక ఇంకా వైసీపీ ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొంటుందని మనకు వస్తున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇక కూటమి ప్రభుత్వం కూడా ఇంకా ముందుకు దూసుకెళ్తున్న సమాచారం అయితే మనకు వస్తుంది. అసలు ఏం జరగబోతుంది పులివెందుల అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది. ఆ విషయం తేటతెల్లమవుతుందండి, అది స్పష్టం. ఎందుకంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పరిమితం అయినప్పుడే అర్థమైపోయింది, ప్రజలకి అర్థమైపోయింది, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయింది, జనాలకి జగన్కి కూడా. ఈ సందర్భంలో ఇప్పుడు తన అస్తిత్వానికి నిలబెట్టుకోవటం కోసం చేసే ప్రయత్నమే కనిపిస్తుంది ప్రతి చోట. అందుకోసం అందులో భాగంగానే ఏదో పరామర్శ పేరుతో ప్రజలను కలుసుకునే కార్యక్రమాలు, అక్కడ సమస్య లేకపోయినా ఏదో సమస్య ఉందని నాటకీయ పరిణామాలు మధ్య జగన్ టూర్స్ అని మనం చూస్తున్నాం. అవి ఎంత అబాస్ పాలవుతున్నాయో, అవహేళన పాలవుతున్నాయో కూడా చూస్తున్నాం. నిన్నగాక మొన్న నెల్లూరు వెళ్తే అక్కడ జనం కూడా లేకపోతే రాకపోతే విఎఫ్ఎక్స్ ద్వారా ఎక్కడో బంగారుపాళ్యంలో తీసుకొచ్చి ఏదో ఒకటి మొత్తానికి అక్కడెక్కడ మిక్స్ చేసి, సాక్షాత్ సోషల్ మీడియా అంటే ఇంకా అది వేరే విషయం, కానీ సాక్షాత్ సాక్షిలో కూడా సాక్షాత్తు సాక్షి అంటే అదేం గొప్ప ఛానల్ అని మనం ఇక్కడ కితాబ్ ఇవ్వవసరం లేదు. ఎందుకంటే అసత్యాలని సత్యాలుగా, సత్యాలను అసత్యాలుగా చేసే మీడియాని అందరూ అనుకునేది అది. ఎందుకంటే అది ఉదాహరణలో ఒకటి కాదు రెండు కాదు ఎన్నైనా చెప్పొచ్చు. మేజర్గా మనం ఒక గతంలో గుండుపోటు అని చెప్పేసి తర్వాత అది గొడ్డలపోటుగా మారిన తర్వాత ఏ విధంగా చిత్రీకరించారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి తర్వాత దాన్ని ఏ విధంగా మార్చారు, ఇవన్నీ చూసుకున్న తర్వాత అది సోషల్ మీడియా కన్నా దిగజారిపోయిన పత్రికగా మనం కనిపిస్తూనే ఉంది అది. ఇంకా సోషల్ మీడియా ఉన్న నిజాలు చెప్పగలుగుతుంది ఎంతో కొంత. ఇలాంటి పరిస్థితుల్లో ఇక తన అస్తిత్వాన్ని కోల్పోతున్నాను అని ఎప్పుడైతే ఇక జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోతుందో, రెండు విషయాలండి ఇక్కడ. ప్రజల్లో సానుభూతి కోల్పోయారు, ప్రజల్లో వ్యతిరేకత పూర్తిగా ఉంది. ఆ వ్యతిరేకత ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఎందుకు ఉంటుందంటే రోజు రోజుకి బయటపడుతున్న ఈ ఏవైతే స్కామ్లు, ఒక స్కామా అండి అది ప్రజలకు ముందే మద్యం స్కామ్ గురించి ఒక అవగాహన ఉంది. ఎందుకంటే ఆ రోజున మద్యం అనేది డిజిటలైజేషన్ చేయకుండా గూగుల్ పే కానీ లేకపోతే ఫోన్పే కానీ లేకుండా ఏదైతే డబ్బులతోనే మద్యం కొంటున్నామని సామాన్యులు అనుకున్న రోజునే వాళ్ళకి తెలుసు ఇది కంప్లీట్గా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తుంది అని. ఇవాళ మనం ఏదో సిట్టేసి సిట్ నుంచి మనకి సమాచారం రాబట్టిన తర్వాత ఇవన్నీ కీలక విషయాలు బయటకు వచ్చినాయి అని మనం ఇప్పుడు అనుకుంటున్నాం. కానీ ప్రజలకు ఆనాడే తెలుసు, ఐదేళ్ల క్రితమే ఈ డబ్బంతా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతాను కోసం అని చెప్పేసి వీళ్ళు క్యాష్ అండ్ క్యారీ చేసుకుంటున్నారు. అంత క్యాష్ ట్రాన్సాక్షన్ చేయడానికి కారణం అదే అని సామాన్యుడు కూడా తెలుసు.
అయితే ఆ రోజున ఏంటంటే సామాన్యం ఏదో ఒకటిలే ఏదో దోచుకుంటే దోచుకున్నారు కానీ కనీసం నాణ్యమైన మందన్నా ఇచ్చుంటే బాగుండేదని అనుకునేవాళ్ళు. అలాగే రేట్లు కూడా డబులు. దానికి ఏం చెప్పారు, అది ఆ రకంగానైనా మాంచ మానేస్తాడు మందు తాగేవాడు అన్నాడు. మందు తాగేవాడు ఎందుకు మానుతాడు? రెండు వందల రూపాయలు టికెట్ ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టినా కానీ బ్లాక్లో కొనుక్కుని సినిమా ఎలా చూస్తారు? ఇది కూడా అంతే, మద్యం కూడా అంతే. మానట పేకాట, మద్యం ఇవన్నీ వ్యసనాలు. ఈ వ్యసనాలని మానటానికి కోసం రేటు పెంచితే మానరు. మానటం కోసం మద్యపాన నిషేధం విధించాలి. నువ్వేం చెప్పావు? నేను రాగానే మద్యపాన నిషేధం నిధి విధిస్తాను అని చెప్పేసి గట్టిగా చెప్తున్నానని కూడా అరిచి చెప్పావు మరీని. కానీ వచ్చిన తర్వాత ఏం చేసావు? మద్యపాన నిషేధం అమలు చేయలేదు సరికదా, నువ్వు మద్యం మీద విపరీతంగా డబ్బు సంపాదించుకున్న కోటాను కోట్లు అనమాట, వేల కోట్లు. మొదట్లోనేమో ఏదో ఒక రెండు అంకెల కింద ఉన్నదల్లా తర్వాత వేల కోట్లకి వెళ్ళింది, ఇప్పుడు లక్ష కోట్లు అంటున్నారు, ఇంకొకటి కాదు. ఇలా ఏ విధంగా చూసుకున్నా మద్యం, మైన్, ఇసుక, భూములు, బియ్యం ఒక్కొక్కటి అన్నీ బయటపడుతున్న సందర్భం. అందువల్ల గ్రాఫ్ పడిపోయింది, ఎప్పుడో పడింది, ఇంకా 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 పతనావస్థకి వెళ్ళిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పులివెందుల సంబంధించి జడ్పీ ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి.
అవును.
రాబోయే రోజుల్లో ఇంకా అదొకటి రిజల్ట్ రావాలి. ఆ రిజల్ట్ కూడా గుబులు పుట్టిస్తుంది వైసీపీ శ్రేణుల్లోనూ, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి.
అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకప్పట్లోనే వీళ్ళంతా ఒక ఛాలెంజ్ చేశారు, కుప్పంలోనే చంద్రబాబు నాయుడిని ఓడిస్తున్నాము రాసి పెట్టుకోండి అన్నారు.
అవును.
కుప్పంలోనే చంద్రబాబు నాయుడు ఓడిస్తున్నాము రాసి పెట్టుకోండి అన్నారు. ఏం జరిగింది? కుప్పమే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా అడ్రస్ లేకుండా గల్లంతయ్యారు.
అవును.
స్వయంగా మీరు కడప జిల్లాలోనే ఆ పది సీట్లలో కూటమి ప్రభుత్వం గెలుచుకుంటే మీరు ఏదైతే మూడు సీట్లు పరిమితమయ్యారు. ఈ సందర్భంలో చావు తప్పి కన్నులెట్టబోయిన సంధానం మీరు ఇప్పుడు మీ సొంత జిల్లాలో ఉన్న పరిస్థితుల్లో ఇవాళ btech ravi మరో దెబ్బ చావు దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. తన భార్యని ఇవాళ జడ్పీ టీసీ ఎన్నికల్లో నిలబెట్టి ఇవాళ గెలిపించుకోవడానికి సాయశక్తుల సాయశక్తిలా ప్రయత్నిస్తాడనే కంటే కూడా సులువుగా గెలుస్తాడనేది కనిపిస్తుంది.
అవును. అవును.
ఇవాళ ఆ విధంగా ఉన్న స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటుంటే మీకున్న ఎవరైతే కేడర్ ఉన్నారో ఒక్కొక్కళ్ళగా మీ బాధ పడలేక, మీ వేధింపులు తాళలేక, ప్రజా వ్యతిరేకతను తట్టుకోలేక ఇప్పుడున్న కేడర్ అంతా కూడా తెలుగుదేశం వైపుకి మళ్ళీపోతున్నారు, ఒక్కొక్కళ్ళగా బయటకు వస్తున్నారు.
వెళ్ళిపో. అవును.
అదేవిధంగా btech ravi కూడా వ్యూహాత్మకంగా ఎవరైతే ఇంతకుముందు అణిచివేతకు గురయ్యారో వాళ్ళందరినీ ఒక్కొక్కళ్ళని చేరదీసుకుంటా ఉన్నారు.
అవును.
ఇలాంటి క్రమంలో ప్రజా వ్యతిరేకత ఇంత బలంగా ఉన్న ఇలాంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఎదురీతక తప్పదు. అంటే మీ సొంత నియోజకవర్గంలోనే లేదా మీ సొంత జిల్లాలోనే ఈ పరిస్థితి ఎదురైతే రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఇంతకంటే గడ్డు పరిస్థితి ఇంకా మరొకటి ఉండదు.
జిల్లాలో. కష్టం.
అంటే ఇంకా ఇదే ఒక రకంగా చెప్పాలంటే తర్వాత ఫ్యూచర్లో వీళ్ళు మళ్ళీ వాళ్ళ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది, ఉనికిని ఉంటుందా కోల్పోతుందా అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా రేపు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎస్.
అందుకనే చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక వైపున అరెస్టులకు ఒకటి ఒకటిగా జరుగుతున్న సందర్భంలో ఈ మాఫియాలు ఏదైతే ఉన్నాయో, ఏవైతే స్కాములు ఉన్నాయో అవన్నీ ఒకటొకటి బయటపడుతున్న సందర్భంలో, ఇలాంటివన్నీ ప్రజల ముందు చులకనవుతున్న సందర్భంలో మరి రాబోతున్న ఏవైతే ఈ జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయో అందులో టీడీపీ ఖచ్చితంగా నెగ్గుతుందని మాత్రం ఇవాళ బయట అందరూ చెప్పుకుంటున్న విషయం.
జరుగుతుంది.
అదే జరిగితే ఇప్పటి వరకున్న ఈ స్థితిని కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి మరింత అధపాతాళాలకు వెళ్ళిపోవడం ఖాయం.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం చాలా బలంగా ముందుకెళ్తుందని మనకు వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఎలా ఉండబోతుందో ఏమో తెలియదు కానీ ప్రజలకి అయితే మనకు వస్తున్న సమాచారం ఏంటంటే ఇక కేడర్ కూడా బయటికి వెళ్ళిపోతున్న అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే, సొంత పులివెందుల్లోనే ఇక నెక్స్ట్ ఆయనకే ఎదురు దెబ్బ తగులుతుందంటే ఇంకా నెక్స్ట్ ఆయన ఏం ప్లాన్ అయిపోతున్నారంటే మీరు ఏం చెప్తారు సార్?
అన్నీ స్వయంకృతాపరాధాలండి. ప్రజలు మీకు గొప్ప మ్యాండేట్ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో, అత్యధిక మెజారిటీతో గెలిపించారు.
అవును.
మీరు అన్ని వాగ్దానం నెరవేర్చుకుంటారని ఆశపడ్డారు. ఒక్క ఛాన్స్ అని ముందుకు వచ్చారు. ఆ ఒకే ఒక్క ఛాన్స్ కోసం మీరు ఎంత విధ్వంసం చేశారో జనం చూశారు.
అవును.
విజయమ్మ కూడా వచ్చి ప్రజల్లోకి నా బిడ్డకు ఒక అవకాశం ఉంది. షర్మిలమ్మ వచ్చేసి ఇలా నేను అన్నవంటిన బాణాన్ని నేను రాజన్న రాజ్యం తీసుకొస్తాడన్నారు.
అవును.
ఇవన్నీ ఆ తర్వాత విజయమ్మ ఏమైపోయింది, ఆవిడని ఈ విధంగా కోర్టులు కేసులు తిప్పుతున్నారో తల్లిని, సొంత తల్లిని. అలాగే సొంత చెల్లి విషయంలో మీరు ఏం చేశారు, ఎంత మోసం చేశారు, ఆవిడకి ఇవ్వాల్సిన వాటా ఏదైతే ఉందో అది లేకుండా ఆవిడని ఇవాళ ఒట్టి చేతులతో బయట పంపించారు. ఆడబడుతున్న వాళ్ళకి కన్నీరు పెట్టించారు. ఇవన్నీ కూడా ఊరికనే బావు కదా, బాబాయిని గొడ్డల పొడితో ఇది చేశారు, అన్నీ బయటపడ్డాయి.
అవును.
మీ ఆ విధంగా ప్రజలందరూ కూడా మీరు ఏంటనే తేటతలం అయిపోయింది కాబట్టి మీ పరిస్థితి ఇక మీకే అర్థం కాని గత అగమ్య గోచరమైన పరిస్థితి ఇప్పుడు. ఇవాళ అన్ని విధాలుగా మీరు చేసుకున్నది ఎంత, మీరు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చుకోలేదు.
అవును.
అటు రైతులకు కానీ, ఇటు పక్కన సామాన్య జనాలకు కానీ, లేకపోతే ఒక అభివృద్ధి ఏదైనా ఉందా, ఒక పోలవరం ఏదైనా జరిగిందా, ఒక అమరావతి ఏదైనా జరిగిందా, ఉన్న పా ఫ్యాక్టరీలు పరిశ్రమలు అన్నింటినీ ఎళ్ళగొట్టేశారు కదా. లులుని ఎళ్ళగొట్టారు, అలాగే అమరరాజా ఫ్యాక్టరీస్ని ఎళ్ళగొట్టారు, అలాగే సింగపూర్ వాళ్ళు ఏకంగా అంటే ప్రపంచంలోనే ఒక అవి అవినీతి రహిత దేశంగా మూడో స్థానంలో ఉన్న సింగపూర్నే నూట నలభై మూడు కోట్లు మీరు కప్పం లంచం అడిగారంటే ఇంకెంతకంటే ఏం చెప్పుకోవాలి.
అవును.
సో ఇలాంటి నై ఈ రకమైన నైజు ఉన్న జగన్కి మరి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో చూసాం మనం. ఇక రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి కూడా ఇంక ఉండదేమో అని ఒక అస్తిత్వాన్ని కోల్పోతారనే భయం అయితే జగన్మోహన్ రెడ్డిలో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.
మరి ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే పులివెందుల్లోనే ఇప్పుడు ఆ స్పందన అంటే ప్రజల నుంచి స్పందన ఎలాంటి స్పందన వస్తుందంటే ఏం చెప్తారు సార్?
కింద క్షేత్రస్థాయి నుంచి కూడా ఇవాళ మనకు అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ కూడా గడ్డు పరిస్థితి ఎదురవుతూ ఎదురవుతుంది, అక్కడ కూడా ఘోరంగా పరాజయం పాలవుతున్నారు అనే ఒక సంకేతం అయితే బయట ఇప్పుడు వినిపిస్తున్న విషయం.
అవును.
సో అదే జరుగుతుందని కూడా అనుకుంటున్నారు అందరూ.
ఓకే. సో ఇదంటే చూసారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే పులివెందులోనే ఎదురు దెబ్బ తగులుతుంది. నెక్స్ట్ ఈ మంత్లోనే జడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఇక ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం ముందుకు బలంగా దూసుకుని వెళ్తుంది. నెక్స్ట్ జగన్ ప్లాన్ అంటూ నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.